ఇంటి దగ్గర కాదు, ఫ్యూచర్ సిటీ లాంటి లొకేషన్లో హెచ్ఎండిఏ rera అప్రూవ్డ్ ప్లాట్ చూస్తున్నారా? Hundred feet road facing project, O R R, I T parks, యూనివర్సిటీస్కి దగ్గరలో అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది మేడ్చల్, షామీర్పేట్ లాంటి లొకేషన్లో తక్కువ బడ్జెట్లో గోల్డెన్ ఆపర్చునిటీ. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది H M D A RERA approved premium open plot project ఇది. ఎగ్జిట్ నెంబర్ సిక్స్ అండ్ సెవెన్కి మధ్యలో మేడ్చల్ షామీర్పేట్ మెయిన్ కనెక్టివిటీపై proposed hundred feet road facing layout ఇది. ఈ ప్రాజెక్ట్ ఎందుకు స్పెషల్ అంటే జస్ట్ టెన్ మినిట్స్లో ఓఆర్ఆర్, అలాగే టెన్ మినిట్స్లో మేడ్చల్ టౌన్, అలాగే టెన్ మినిట్స్లో షామీర్పేట్ రీచ్ అవ్వచ్చు. Near by Kandlakoya I T park, oxygen park, అలాగే NALSAR University of Law, surrounded by reputed educational institute. Already residential houses చాలా వరకు డెవలప్మెంట్ జరుగుతున్నాయి. మంచి రిసార్ట్స్ కూడా దగ్గరలో ఉన్నాయి. సుబిషి ఫోర్ హండ్రెడ్ విల్లాస్ ప్రాజెక్ట్ మన ప్రాజెక్ట్కి చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడు ప్రాజెక్ట్ హైలైట్ చూసుకుంటే సీసీ రోడ్స్ అంటే long life and prime look, electricity with street lights, water connection to each plots, water harvesting pits, underground drainage system, avenue plantation, green and cool looking, children's play area, dedicated parks, చుట్టూ compound wall, entrance arch, twenty four by seven security. ఇది కేవలం ప్లాట్స్ కాదు, future ready life style investment ఇది. చూడొచ్చు, డెవలప్మెంట్స్ అన్ని కూడా కవర్ చేస్తున్నాం వీడియోలో. హెచ్ఎండిఏ rera అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ఇది. Ready to construction project. Medchal and షామీర్పేట్కి మధ్యలో రావల్కోల్ లొకేషన్ ఇది. సరౌండెడ్ బై మంచి రెసిడెన్షియల్ హౌసెస్ ప్రాజెక్ట్స్. ఇక్కడ ప్లాట్ తీసుకుంటే immediate appreciation, safe and legal H M D A RERA approved, best project for construction and living purpose. చూడొచ్చు, డెవలప్మెంట్ చాలా బ్యూటిఫుల్గా అనేది కంప్లీట్ అయినాయి. చూడొచ్చు ఇక్కడ పార్క్. ఇందులో ప్లాట్ సైజెస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి. And with seventy percent bank లోన్తోని approved ఉంది ప్రాజెక్ట్. చూడొచ్చు డెవలప్మెంట్స్ అన్ని. పార్క్ ఇది. హెచ్ఎండిఏ మరియు rera అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ఇది with seventy percent bank loan. Plot sizes one fifty square yards నుంచి స్టార్ట్ ఉన్నాయి. చుట్టుపక్కల మంచి రెసిడెన్షియల్ హౌసెస్ తోని మేడ్చల్ అండ్ షామీర్పేట్ కి మధ్యలో ఉంటుంది ప్రాజెక్ట్. ప్లాట్ ప్రైజెస్ వచ్చేసి ఇందులో twenty three thousand per square yards. H M D A RERA approved bank loan తోని రెడీ టు కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ ఇది. చూడొచ్చు, ఈ పక్కన హౌసెస్ కూడా చూడొచ్చు మనకు వెనకల సైడ్.
ఇలాంటి ఆపర్చునిటీ మిస్ కాకండి. లిమిటెడ్ ప్లాట్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. అయితే ఈరోజే మీ సైట్ విజిట్ ప్లాన్ చేసుకోండి. డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే మీకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video.